అందరికీ వందనాలండి. ధర్మస్థలి కర్ణాటక రాష్ట్రం కన్నడ జిల్లా బెల్తంగడి తాలూకా నేత్రవతి నదీ తీరంలో ఉన్న హైందవుల పుణ్యక్షేత్రం. ఇది ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక ఆలయం. ఈ ఆలయం కట్టించింది జైన్ రాజవంశీయులు. ఈ ఆలయ నిర్వాహకులు కూడా జైనులే. కానీ ఈ ఆలయంలో ఉన్న దేవుళ్ళు మాత్రం శివుడు, శివలింగం, అలాగే శివుడు మంజునాథుడుగా కొలువై ఉన్నాడని చెప్తారు. అలాగే అమ్మవారు కుమారస్వామి, ఈ దేవుళ్ళు ఇక్కడ పూజలు అందుకుంటూ ఉన్నారు. ఈ ఆలయంలో పూజా కార్యక్రమాలు చేసేది హైందవ పూజారులే. ఇక్కడ గోమటేశ్వర విగ్రహం అనే ఒక విగ్రహం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే ఈ ధర్మస్థలి విషయంలో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలోను న్యూస్ మీడియాలోనూ వస్తున్న కథనాలు మీకు అందరికీ తెలిసినవే. ఆ గుడి విషయంలో చాలా భయంకరమైన విషయాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. అక్కడ తవ్వుతున్నప్పుడు చాలా అస్థిపంజరాలు బయటపడుతున్నాయని, ఆ అస్థిపంజరాలు స్త్రీలవి పిల్లలవి ఉన్నాయని, కొన్ని కొన్ని న్యూస్ ఛానళ్ళు అయితే రేప్ చేసి కూడా చంపేసిన దాఖలాలు కనబడుతున్నాయని, అసలు ఏం జరిగింది, వందకు పైగా అస్థిపంజరాలు ఈ ఆలయ ప్రాంగణంలో ఎందుకు దొరుకుతున్నాయని ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతున్నట్లుగా కనబడతా ఉంది. న్యూస్ ఛానల్లో ప్రతిరోజు కూడా ఈ సందర్భాలే మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఆలయంలో ఏం జరిగింది, ఎవరు చనిపోయారు, ఎందుకు చనిపోయారు, ఆ చనిపోయిన విషయాలు ఏంటి అనే విషయాలు మీ ముందు పెట్టడానికి నేను ఈ వీడియో చేయట్లేదు. కానీ ఇప్పుడు నిత్యం మతోన్మాదులు అనేవాళ్ళు చర్చిలో ఏదైనా చిన్న సంఘటన జరిగితే, లేకపోతే పాస్టర్ ఏదైనా చేశాడు అంటే, లేకపోతే విశ్వాస ఏదైనా చిన్న సాక్ష్యం చెప్పిందంటే, ఇదిగో ఈ విశ్వాస పిల్లి గురించి సాక్ష్యం చెప్పింది, ఈ విశ్వాస ఎలక గురించి సాక్ష్యం చెప్పిందని ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూపించి సోషల్ మీడియాలో మరి చర్చిలో అలా జరిగిపోయింది, ఇలా జరిగిపోయింది, అన్యాయం జరిగిపోతుంది, మోసం జరిగిపోతుందని బట్టలు ఇప్పుకుని రంకిలేసేస్తున్నారు చూసారా ఈ మతోన్మాదులు కెమెరాల ముందుకు వచ్చి. మరి ఇప్పుడు మరి వారి హైందవ ధర్మంలోనే, భారతదేశంలోనే హైందవ ఒక గుడిలో ఒక పుణ్యక్షేత్రం నిత్యం పదివేల మంది హైందవులు దర్శించుకునే ఒక పేరున్న ఒక ఆలయంలో ఇంత ఘోరమైన సంఘటన జరిగింది అంటే ఇంతవరకు ఒక్క మతోన్మాది ఒక్క వీడియో కూడా చేయలేదు. ఒక్క ఒక్క మతోన్మాది కూడా ఇది అన్యాయం అని చెప్పి ఒక్క వ్యక్తి మాట్లాడిన దాఖలాలు ఇప్పటివరకు కనబడలేదు. వీళ్ళు ఇప్పుడు ఇదే సంఘటన ఒకవేళ ఏ చర్చిలోనైనా ఏ మసీదులోనైనా జరిగి ఉంటే ఈ పాటికి ఒక్కొక్క మతోన్మాద ఛానల్లో ఒక ఇరవై ముప్పై వీడియోలు ఈ పాటికి పెట్టేసేసి రంకులేసేద్దరు ఒక్కొక్కడు కూడా. వీళ్ళందరూ ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు మాట్లాడలేదంటే వాళ్ళ బండారం బయటపడుతుంది కాబట్టి. అదే ఇతర మతస్థులది ఏదైనా అయితే మాత్రం వీళ్ళు పండగ చేసేసుకుంటారు. ఒక్క పూల గురించి ఒక దైవ సేవకుడు ఏదో ఒక చిన్న మాట అన్నాడని ఇక న్యూస్ మీడియాలోకి వచ్చి సోషల్ మీడియాలోకి వచ్చి రంకిలేసేసిన ఈ మతోన్మాద గుంపు మా హైందవ స్త్రీలు పూలు పెట్టుకుంటే పెద్ద తప్ప, హైందవ స్త్రీల పూలు గురించి మాట్లాడతారా అని చెప్పేసి ఎంతో వి విధ్వంసం చేసేసిన వీళ్ళు, ఏదేదో మాట్లాడేసిన వీళ్ళు, కనీసం అక్కడ హైందవ స్త్రీలు చనిపోయారు, అస్థిపంజరాలు అయిపోయారు అంటే కూడా ఇంతవరకు ఒక మతోన్మాద స్త్రీ కానీ ఒక మతోన్మాద పురుషుడు కానీ వచ్చి మరి ఖండించిన దాఖలాలు కానీ దాని గురించి బాధపడిన దాఖలాలు కానీ ఎక్కడా ఇప్పటి వరకు కనబడలేదు. అంటే అర్థం ఏంటి? వీళ్ళు కేవలం ఇతర మతాల మీద మాత్రమే పడతారు. తమ మతంలో ఏం జరుగుతుందా, ఏం జరిగినా, ఎంత తప్పు జరిగినా దాన్ని ఖండించడం కానీ, ఆ తప్పుని సరిదిద్దుకోవడం కానీ, లేకపోతే అక్కడ చేసిన వాళ్లను లేకపోతే వీళ్ళని ఖండించడం కానీ, కనీసం మాట విషయంలో కూడా ఖండించడం కానీ ఏది కూడా వీళ్ళలో కనబడదు. కేవలం ఇతర మతాల మీదే పడడం, ఇతర మతాల్లో ఏదైనా చిన్న తప్పు జరిగితే తప్పు జరగకపోయినా కూడా దాన్ని తప్పుగా చూపించి, ఒక వ్యక్తి తప్పుగా మాట్లాడకపోయినా కూడా తప్పుగా మాట్లాడాడు అని మరి ఏదో నిరూపించడానికి ప్రయత్నం చేసే ఈ మూర్ఖపు వాదులు మరి ఇప్పుడు వారి మతంలోనే ఇంత ఘోరం జరుగుతుంటే ఎందుకు నోరు మూసుకుని మౌనంగా ఉన్నారు? ఇంకా ఒకవేళ మనం ఎలా మాట్లాడితే వాళ్ళు ఇలా కప్పిపుచ్చుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ధర్మస్థల అనేది అసలు హైందవ దేవాలయమే కాదు, అది జైనుల దేవాలయం. అక్కడ జైనుల దేవుడు జైన తీర్థంకరుడు ఉంటాడు. తెలియదు కదా జనాలకు, తెలియదు కాబట్టి వీళ్ళు ఏం చెప్తే అదే నమ్మేస్తారు అన్నట్లుగా వీళ్ళ మతం మీద నింద పడకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కనబడతా ఉంది. అయితే అక్కడ ఉన్న దేవుడు జైన తీర్థంకరుడు కాదు, జైన తీర్థంకరులు అనే ఒక జాతి మాత్రమే, ఒక ఒక శాఖ మాత్రమే. జైనుల్లో జైన తీర్థంకరులు అనేవాళ్ళు ఆ దేవాలయాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు, లేకపోతే ఆ దేవాలయం నిర్వహణ చేస్తున్నారు. జైనుల్లో రాజవంశీయులు ఆ దేవాలయాన్ని ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కట్టించారు. ఎనిమిది వందల సంవత్సరాలుగా ఒక గొప్ప చరిత్ర కలిగిన ఒక ఆలయం అది. అక్కడ ఉన్న దేవుళ్ళు మాత్రం హైందవ దేవుళ్ళే, అక్కడ ఉన్న పూజారులు మాత్రం హైందవ పూజారులే. అక్కడికి నిత్యం సుమారు పదివేల మంది వెళ్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా హిందువులే, హిందువులే వెళ్ళి దర్శించుకుంటారు. అక్కడ శివుడిని మంజునాథుడిగా కొలుస్తారు. మరి ఇలాంటి దేవాలయంలో జ ఇంత ఘోరమైన సంఘటనలు జరుగుతున్నాయి, ఇవి వెలుగులోకి వస్తున్నాయి అంటే ఇప్పుడు మతోన్మాదులు ఇతర మతాల వాళ్ళని ఖండించాలా, లేకపోతే తన మతంలో ఏదైనా తప్పు జరిగినా కూడా ఖండించాలా? వీళ్ళు కేవలం మరి చర్చి గురించి మాట్లాడితే, బైబిల్ గురించి మాట్లాడితే, పాస్టర్ల గురించి మాట్లాడితే, విశ్వాసుల గురించి మాట్లాడితే, వాళ్ళని తిడితే, వాళ్ళని విమర్శిస్తే, ఇతర మతాల వాళ్ళని దుమ్మెత్తిపోస్తే వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి. గూగుల్ పేలు, ఫోన్పేలు పట్టుకుని ఆ డబ్బులు బతుకు తెరువు కోసం, ఆ డబ్బుల కోసం అడుక్కోవడానికి కేవలం ఇతర మతాల మీద పడుతున్నారే తప్ప వీళ్ళు ధర్మరక్షణ చేయడానికి కాదు, లేకపోతే ఏదో ధర్మాన్ని ఉద్ధరించడానికి కాదు, లేకపోతే మా ధర్మంలో ఉన్న స్త్రీలకు అన్యాయం జరిగిపోతుంది అని అంతకంటే కాదు. పూలు పెట్టుకోకూడదా హైందవ స్త్రీలు అని చెప్పేసి ఇంత రచ్చ చేసిన వాళ్ళు స్త్రీలు చనిపోయారు ఏకంగా. ఇప్పుడు హైందవ స్త్రీలే చనిపోయారని కూడా కొన్ని న్యూస్ ఛానల్ చూపిస్తూ ఉన్నాయి. మరి అలాంటప్పుడు మరి వారి మతంలో వారి మతంలో ఉన్న స్త్రీలకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇది ఎంతవరకు కరెక్టు? వీళ్ళు ఏదో దేవాలయాలను ఉద్ధరించడానికో, లేకపోతే హైందవులను ఉద్ధరించి వాళ్ళకి సమాజ సేవ చేయడానికో, లేకపోతే పది మందికి వస్త్రదానం చేసి, లేకపోతే అన్నదానం చేసి, లేకపోతే హైందవ్యంలో ఉన్న లోటుపాట్లను సరిచేసి, లేకపోతే హైందవ గుడుల విషయంలో వీళ్ళు పట్టించుకుని ఇలాంటి పనులు చేయడానికి వీళ్ళు రాలేదు. వీళ్ళు కేవలం ఎదుటి మతాన్ని తిడుతూ వీళ్ళు లబ్ధి పొందుతూ ఉంటారు. ఇది వీళ్ళ పని. ఆ మతంలోనే జరుగుతున్న విషయాల విషయంలో వీళ్ళు ఎందుకు మాట్లాడరు, వీళ్ళు ఎందుకు ఖండించరు, అన్యాయాన్ని అన్యాయంగా ఎందుకు ఖండించరు, తప్పు తప్పుగా ఎందుకు ఒప్పుకోరు, పాపాన్ని పాపంగా ఎందుకు ఒప్పుకోరు, ఎందుకు కప్పుపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు అని నేను ఖచ్చితంగా ఈ వీడియోలో ప్రశ్నిస్తూ ఉన్నాను. కేవలం క్రైస్తవ్యం కోసం, క్రైస్తవుని తిట్టడం కోసం నియమించబడిన వాళ్లే అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు తప్ప న్యాయం, ధర్మం, దేశం బాగుండాలి, దేశంలో ఉన్న మనుషులు అందరూ బాగుండాలి, మత సామరస్యత కలగాలి అనే ఉద్దేశంతో వీళ్ళు ముందుకెళ్ళినట్లుగా ఏమాత్రం కనబడట్లేదు. ఇది మరి ఎంతవరకు కరెక్టు అని ప్రశ్నిస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలు.